తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది ఈ నెంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి లిమిటెడ్ సీట్స్ ఏ ఉన్నాయి ఈ విధంగా అయితే చేయలేం మనం ఈ విధంగా అయితే చేయలేం మేము దయచేసి కోమటి రెడ్డి వెంకట్ రెడ్డి గారు మాట్లాడిన స్పీకర్ సార్ నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ నుంచి తొలగిస్తున్నాం అంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది కూర్చో మంత్రి గారు గౌరవ శ్రీనివాసరెడ్డి కూర్చో నువ్వు కూర్చో అన్న అధ్యక్ష ఏదైతే బాగా అనుభవజ్ఞులు చాలా సీనియర్ మోస్టు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఇంతకు ముందు మాట్లాడిన వరుడు చాలా బాధాకరమైంది సభకే కాదు సమ సమాజం సమ సమాజం తలదించుకునే పదం వాడటం జరిగింది ఇది సభలో అంటే మీరు ఒక పక్క కౌంటర్ చేసుకుంటూ ఏదో ఒక సందర్భంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఎవరిని కోడ్ చేయకుండా వాళ్ళు ఏది ఈ బాటిల్స్ అనే సబ్జెక్టు మాట్లాడిన దానికే మీరు గుంజుకున్న వ్యక్తిగతంగా వ్యక్తులని పాయింట్ అవుట్ చేస్తూ అనుభవం ఉన్న మీరు ఏదైతే మీరు మాట్లాడారో ఇది చాలా అభ్యంతరకరమైన పదం తప్పకుండా ఇది మీరు కాదు మేము మాట్లాడినా వ్యక్తిగతంగా ఇట్లా తప్పు ఇక్కడ దీనికి సభా సాక్ష్యంగా మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వారిని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళ వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మీద మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేవ చేసే వ్యక్తి ఇవన్నీ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ దాగి పండుకుంటే సభను అవ్వపరిచే విధంగా తాగోతుంటున్నారు అంటే మీకున్న అలవాటు మాకున్న అని చెప్పి నేను అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ మన ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇలా తెలంగాణ ప్రజలు తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డదు తాగి ఎవరు ఫామ్ హౌస్ మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ అంటుకుంటే మీరే మా మాట్లాడాలి మీ మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమటండి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి పవ త్యాగం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లెక్క మీ అగ్గిపెట్ట హరీష్ రావు లొక్క ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్ పది దాంట్ల కమిషన్ ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ కోసం వాళ్ళ డ్రామా నాడితే మంత్రి పదవికి తాళం చేస్తుంది కోమటూరి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ మరి గౌరవ సభ్యులు వీర్ల ఐలాయ మాట్లాడిన మాటలు కానీ రెండొట్టు రికార్డుల నుంచి తొలగించడం అయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా పరిశీలిస్తూ ఆల్ ఆల్ ద రిమైనింగ్ క్వశ్చన్స్ ఆర్ డీమ్డ్ టు హ్యావ్ బీన్ Answered. Question number is over. Now I will take up government bills. I request the Minister for Legislative Affairs, on behalf of the Chief Minister, the Minister for Revenue, to move the motion. Honorable Speaker, Sir, on behalf of the Honorable.